తెలంగాణలో మోగిన స్థానిక సమర శంఖం, పల్లె పోరుకు డేట్లు ఫిక్స్. తెలంగాణలో మరో రాజకీయ సమరానికి తెరలేచింది. ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తున్న స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ను రాష్ట్ర ఎన్నికల సంఘం విడుదల చేసింది. దీంతో పల్లెలు, పట్టణాల్లో ఎన్నికల వేడి ఒక్కసారిగా రాచుకుంది. వివరాల్లోకి వెళ్తే, రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని ఈ రోజు మీడియా సమావేశంలో స్థానిక ఎన్నికల షెడ్యూల్ను అధికారికంగా ప్రకటించారు. మొత్తం ఎన్నికల ప్రక్రియ అక్టోబర్ తొమ్మిది నుంచి నవంబర్ తొమ్మిది లోపు ముగియనున్నట్లు ఆమె స్పష్టం చేశారు. రాష్ట్రంలోని ముప్పై ఒక్క జిల్లాల పరిధిలో ఉన్న ఐదు వందల అరవై ఐదు మండలాల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు ఈ ఎన్నికలు జరగనున్నాయి. అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుంచి నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ప్రారంభమవుతుంది. అక్టోబర్ ఇరవై మూడవ తేదీన ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు తొలి విడత పోలింగ్ నిర్వహిస్తారు. ఆ తర్వాత అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన రెండో విడత పోలింగ్ ఉంటుందని ఎస్ఈసి రాణి కుముదిని వెల్లడించారు. ఈ రెండు విడతల్లోనే పోలింగ్ ప్రక్రియ పూర్తి చేసి నవంబర్ తొమ్మిది లోపు ఫలితాలను వెల్లడించేలా ప్రణాళిక సిద్ధం చేశారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ ఎన్నికలు తొలి అగ్ని పరీక్షగా చెప్పవచ్చు. ముఖ్యమంత్రి RevanthReddy నాయకత్వంపై ప్రజల అభిప్రాయం ఈ ఎన్నికల్లో తెలుస్తుంది. స్థానిక సంస్థల్లో సత్తా చాటాలని కాంగ్రెస్ పట్టుదలగా ఉంది. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత బీఆర్ఎస్ పార్టీకి ఈ ఎన్నికల్లో అయినా తమ సత్తా చాటుకోవాలని చూస్తోంది. ఇక లోక్సభ ఎన్నికల్లో సంచలన విజయాలు నమోదు చేసి జోరు మీదున్న బీజేపీ ఇదే ఊపును స్థానిక ఎన్నికల్లోనూ కొనసాగించి గ్రామీణ ప్రాంతాల్లో తమ బలాన్ని పెంచుకోవాలని చూస్తోంది. దీంతో ఈ పల్లె పోరు త్రిముఖ పోరుగా మారి అత్యంత రసవత్తరంగా సాగే అవకాశం ఉంది.